ప్రతిరోజూ మనం వెలిగించే చిన్న దీపం మన జీవితంలో గొప్ప వెలుగును నింపే శక్తి కలిగి ఉంటుంది. ఆ దీపమే ఆరతి. భగవంతునితో మన మనసును కలిపే పవిత్రమైన బంధం. ఆరతి చేసే క్షణంలో మన ఇంట్లోని వాతావరణం పూర్తిగా మారిపోతుంది. నెగటివిటీ తగ్గి శాంతి, సానుకూల శక్తి వ్యాపిస్తుంది. దీపం వెలిగినప్పుడు అది కేవలం వెలుగు మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానకాంతి కూడా. రోజూ ఉదయం లేదా సాయంత్రం కేవలం కొన్ని నిమిషాలు భక్తితో ఆరతి చేస్తే మన మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆరతి చేయడానికి పెద్ద పెద్ద ఏర్పాట్లు అవసరం లేదు. ఒక చిన్న దీపం, కొన్ని పువ్వులు మరియు శుద్ధమైన మనసు ఉంటే చాలు. కుటుంబమంతా కలిసి ఆరతి చేయడం మన మధ్య ప్రేమను, ఐక్యతను పెంచుతుంది. పిల్లలకు భక్తి, సంస్కారం సహజంగా అలవడేలా చేస్తుంది. ఆరతి సమయంలో పాడే స్తోత్రాలు మన ఆత్మను భగవంతునికి దగ్గర చేస్తాయి. ఆ క్షణంలో మన బాధలు, భయాలు అన్నీ భగవంతుని పాదాల దగ్గర వదిలేయగలుగుతాం. నిత్య ఆరతి మన జీవితానికి క్రమశిక్షణను నేర్పుతుంది, నమ్మకాన్ని పెంచుతుంది, కష్టకాలంలో ధైర్యం ఇస్తుంది. గుర్తుంచుకోండి భక్తులారా, ఆరతి ఒక ఆచారం మాత్రమే కాదు, అది భగవంతునితో మన మధ్య ఉన్న జీవంతమైన అనుబంధం.